జగన్ వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం ఎలా ఉంది?
నెంబర్ వన్ ఉంది. మాకు ఆటో బిల్లు నేను మూడు సార్లు లబ్ధి పొందా పదివేలు చొప్పున. మాకు జగన్మోహన్ రెడ్డి కావాలి, మాకు ఏ సీఎం వద్దు, మా జగ జగన్మోహన్ రెడ్డి కావాలి. మా అనిల్ అన్న బాగా చేస్తాడు మా ఊరికి పల్లికి. అది
ఏమేమి జరిగింది ఇక్కడ అభివృద్ధి ఏమైనా జరిగింది అనుకుంటున్నారు?
అన్ని నెంబర్ వన్ జరిగింది. అది పద్దెనిమిది వేలు డోకరా
ఏమేమి జరిగింది అభివృద్ధి? ఏమేమి జరిగింది? అభివృద్ధి అభివృద్ధి
రోడ్లన్నీ బాగానే జరిగినాయి, ఇబ్బంది లేదు.
స్కూళ్ళు
మొత్తం ఇబ్బంది. వాటర్ ట్యాంక్ ఆయన వచ్చినాక వాటర్ ట్యాంక్ మొత్తం వాటర్ ఇబ్బంది లేదు మాకు.
అదే జగన్ వల్ల రాష్ట్రం అంతా బాగానే ఉందంటారా?
బాగానే ఉంది.
మళ్ళీ ఈసారి ఆయన గెలుస్తా మంచిగా.
ఆయన మా ఆయనే కావాలన్నా.
చెప్పమ్మా, మీ స్కూల్ ఎలా ఉన్నాయి?
మా స్కూల్ మొత్తం బాగున్నాయి. జగన్ మామయ్య వచ్చిన తర్వాత bilingual text books, tabs, I T I panels అన్ని వస్తున్నాయి. ఆ ప్యానెల్స్ లో కూడా క్లియర్ గా లెసన్స్ మొత్తం చెప్తున్నారు. అలా ఉండడమే మాకు నచ్చింది. స్కూల్ మొత్తం బాగుంది, యూనిఫామ్ కూడా బాగుంది, షూస్ మొత్తం మొత్తం ఇస్తున్నారు, మొత్తం బాగుంది. చదువు కూడా బాగా చెప్తున్నారు.
మరి ఇంగ్లీష్ మీడియం ఎట్లుంది?
చాలా బాగుంది.
నీకు ఇంగ్లీష్ ఏమైనా నేర్చుకుంటున్నారా మంచిగా? మధ్యాహ్నం భోజ భోజనం ఏం పెడుతున్నావు?
ఆ వీక్ మొత్తంలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఐటమ్స్ పెడుతున్నారు.
అంతే, ఫుడ్ అంతా బాగుంది అంటారు, స్టడీ బాగుంది. మీరందరూ మంచిగా చదువుకుంటారు అయితే? మంచిగా చదువుకుంటారా? రైట్.
చెప్పన్నా, మాకు వైసీపీ అన్న.
ఏ ప్రభుత్వం కావాలనుకుంటున్నాయి సార్? ఎందుకు?
మాకు అన్ని పథకాలు ఇచ్చారు, మా పిల్లలు శుభ్రంగా చదువుకుంటున్నారు. పిల్లలకు పదిహేను వేలు, ఆడవాళ్ళకి పద్దెనిమిది వేలు అట్లా వస్తున్నాయి. మేము జగన్ ప్రభుత్వంలో ఓట్లు బాగా వేస్తాం అందరికి, అందరికి న్యాయం చేస్తున్నారు, అందరికి న్యాయం చేస్తున్నాడు. మాకు జగన్ కావాలి. ఇల్లు కూడా కట్టి పెడతారు, లేబర్ బాగా చూస్తారు.
మరి ఇంతకన్నా ఎక్కువ చంద్రబాబు ఇస్తా అంటున్నాడు కదా,
చంద్రబాబు చెత్తలంజోడు, గాడి గురించి మాకెందుకు? ఏంటిది ఆడు చెత్తలంజోడు, ఆడు క్యాస్ట్ ఫీలింగ్ చూపిస్తాడు, అందరు పొత్తులు కావాలి ఆడికి, మగోళ్ళలాగా రాడు, ఆడి ఇంకోటిలాగా వస్తాడు, ఆ ఆడి ఇంకోటిలాగా వస్తాడు, మగోళ్ళలాగా రావాలి ఆయన. ఆ పవన్ వేస్ట్ గాడు, ఆడు ఎందుకు దేనికి వాళ్ళ కాపులో చేస్తున్నాడు అన్ని. లంచాడక ఐదారు బెల్లాలు చేసుకున్నావు, అక్కడ చావరా ఐదారు బెల్లాలు సినిమా కాలం సావు నీకెందుకురా వీటిలోనే ఆడిగడ తిడుతున్నారు. వాళ్ళ కాపులో తిడుతున్నాడు అన్ని. ఆడికి ఎందుకు కొనడం ఇంకొక
మరి మాట మాట్లాడితే వైసీపీ రౌడీలను రౌడీలను తిడతాడు కదా గుండాలు రౌడీలు అంటారు కదా.
వైసీపీ. ఆడ ఆడి ఆడే అసలు మామూలుగా మెంటలు అడుగుతున్నట్టు ఊగుతాడు, పిడిచి వచ్చి అడుగుతున్నట్టు. ఆడికి అసలు ఆడ ఎక్కడున్నాడు తెలుసా? ఆడికి వెస్ట్ మొండాడు గాడు, ఆ పవన్ గాడు పరం వేస్ట్ గాడు, ఆడు ఆడికన్నా వేస్ట్ గాడు వరలరామయ్య కొడుకు, పరంపోకులు వీళ్ళు. వీళ్ళకి ఓటేయరు, క్యాస్ట్ ఫీలింగ్ చూపిస్తారు. మేము క్యాస్ట్ ఫీలింగ్ మా వాడికి మేము గెలిచి గెలిపించుకుంటాం. మాకు క్యాస్ట్ కావాలి. మేము మాలో మా వాడు మాలోడు మా ఎమ్మెల్యే, మేము వాళ్ళకే వేస్తాం ఓట్లు, వేరే వాడికి వేయం. అసలు తెలుగుదేశం అనేది మా ఊర్లో ఉండదు, మా మొత్తం వైసీపీయే.
ఉమ్.
వన్ సైడ్ గుద్దాడు పడతారు అంతే. రెండో మాట ఏం ఉండదు ఇక్కడ. ఇక్కడ పక్కా వైసీపీ.
ఉమ్.
ఆ మూల నుంచి అక్కడ అంబేద్కర్ బొమ్మ నుంచి ఈ మూల వరకు మొత్తం వైసీపీ. ఆ పక్క మనకు వేస్ట్ మంది వాళ్ళు, వాళ్ళ గురించి తీసి అక్కడి నుంచి ఇక్కడ వరకు వైసీపీ మాది మొత్తం వేరే మనం ఉండదు. ఆ కట్ట వరకు కాడ ఆ కట్ట ఏదో గౌడేస్ ఉన్నారు, అటు నుంచి వాళ్ళు అటు ఇటు చేస్తా ఉంటారు.
ఉమ్.
వాళ్ళంతా వేస్ట్ వాళ్ళు, వాళ్ళతో మాకు సంబంధం లేదు. ఇట్లన్నీ మా ఇల్లు ఉన్నాయి, మొత్తం వైసీపీ. ఇక రెండో మాట ఏం ఉండదు ఇక ఇక్కడ.
ఉమ్.
వైసీపీకి తప్ప నుంచి దేనికి వేయరు. అది మా కాదు, జగన్ కావాలి మళ్ళీ. జగన్ మీటింగ్ తప్ప నుంచి వేరే వాళ్ళకి వెయ్యం. అది.
చెప్పమ్మా,
ఏం మాట్లాడినా?
నీకు ఓలు కావాలనుకుంటున్నా ఈసారి?
ఏమి ఏమి కావాలంట?
జగన్ కావాలన్నా లేకపోతే చంద్రబాబు కావాలన్నా?
నాకా ఈ దేవుడే కావాలి.
ఉమ్. ఓలు
జ- చంద్ర- జగన్మోహన్ రెడ్డి.
ఏం ఏం చేసిండు నీకు అంత మంచిగా?
జగన్మోహన్ రెడ్డి అన్నం పెడుతున్నాడు కదా చాలదా? ఏం చెయ్యాలి?
ఉమ్. ఉమ్.
అది చాలు. పెన్షన్ ఇస్తున్నాడు చాలా.
ఉమ్. ఉమ్.
ఆ.
అంతా బాగుంది అంటావు అయితే.
ఏ- ఏం బాగా ఇకనే కడమాయని లేవు,
ఉమ్. ఏమేం లేవు?
ఏమి లేవు ఇప్పుడు నాకు. మరి చాలా అంతవరకే పోషిస్తున్నాడు అయ్యా.
ఉమ్. ఉమ్.
ఆ చూస్తున్నాడు దేవుడే అనుకోవాలి ఇక.
ఉమ్.
బంగారం.
జగనన్న ప్రభుత్వం మంచిదంటే, జగనన్న ప్రభుత్వం అంతా మంచిది ఉంది అయితే.
ఆ మంచిగా ఉంది, బంగారం మీద చూస్తున్నాడు అమ్మా.
ఉమ్. ఈసారి కూడా ఆయన కావాలా? ఈసారి కూడా ఆయన కావాలా?
ఆయనే కావాలి, జగన్ ఆయనే రావాలి, జగనే రావాలి, ముఖ్యమంత్రి ఆయనే రావాలి.
ఉమ్. ఉమ్.
ఆ.
ఎందుకని?
మరి జగన్ గారు ఆయన ప్రభుత్వం బాగుంది.
ఉమ్. ఏం ఏమేం చేసిన ఆయన మరి?
ఏం చేసింటే బా అమ్మఒడి వేసాడు,
ఉమ్.
పెద్దవాళ్ళకి పెన్షన్ ఇస్తున్నాడు, ఇల్లు కట్టుకోవాలన్నా మంచి అదే ఈ లోన్ ఇస్తున్నాడు, డ్వాక్రా మాఫీ చేసాడు, ఆడవాళ్ళని బాగా చూసుకుంటున్నాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది మళ్ళీ ఏంటి లక్ష రూపాయలు తీసేసి పాతి లక్షలు ఆరోగ్యశ్రీ కార్డు పెట్టాడు, అన్ని బెనిఫిట్లు ఇచ్చాడు.
అవును. ఉమ్. మీ హాస్పిటల్ ఎలా ఉన్నాయి ఇక్కడ? హాస్పిటల్ ఎలా ఉంది?
హాస్పిటల్ పరిగెత్తుతున్నారు. మా మిస్సెస్ గారు కూడా ఎంప్లాయ్ ఎంప్లాయీసే.
ఉమ్.
కరోనా టైంలో వాళ్ళు చేసిన సేవ ఎవరు చేశారండి? ఎవరు చేయలేదు కదా, వాళ్ళు ఒక్కలే చేసింది.
ఉమ్.
మరి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో చంద్రబాబు నాయుడు ఎక్కడున్నాడు, పవన్ కళ్యాణ్ ఎక్కడున్నాడు, ఎవరు లేరు కదా.
ఉమ్.
వాళ్ళ మేము ఉన్న ఊరు కానీ ఎవరు ఏదన్నా ఎవరికన్నా సాయం చేసేదా చేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారు అందరినీ పరిగెత్తిచ్చాడు, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, ఎంప్లాయీస్ అన్న వాళ్ళని.
ఉమ్. ఉమ్.
కరోనా టైంలో ముసలోళ్ళ ముసలోళ్ళని కానీ పెద్దవాళ్ళని కానీ అన్ని టీకాలు వేసు వేసుకోమన్నాడు. అన్ని విధాలుగా ఆ ప్రభుత్వంలో బాగుంది.
ఉమ్.
మేమైతే జగన్ ప్రభుత్వమే నచ్చింది మాకు, మేము అదే దానికే ఓటేస్తాం. ఆ ప్రభుత్వం మళ్ళీ రావాలని కోరుకుంటున్నాం.
Please subscribe dot news.